నాగసాని శేఖర్ అని చెప్పి బీసీ గొల్ల కులానికి చెందిన వ్యక్తి. వాళ్ళ కుటుంబము ఒక 5 మంది కుటుంబం ఉంటారు. వాళ్ళకు పూర్తిగా ఇల్లు లేకుండా ఈరోజు కిరాయి ఇండ్లలో బతుకుతున్నారు. కిరాయి ఇండ్లలో బతుకుంటే ఆ కిరాయి వాళ్ళు కూడా వెళ్ళిపోమని అంటే ఒక ఈ తల్లి మాత్రమే ఒక ముగ్గురు పిల్లలు పెట్టుకొని ఒక ఇంట్లో బతుకుతుంది. మిగతా ఇద్దరు పిల్లలు వాళ్ళు బండ్ల మీద పనిచేసుకుంటా అక్కడ ఇక్కడ ఇల్లు లేకుండా ఎక్కడనో కాలం గడిపేటువంటి పరిస్థితి అవుతుంది. ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ అని తీసుకున్నారు. ఈ పైలట్ ప్రాజెక్టు అని తీసుకున్నప్పుడు కనీసం ఇలాంటి నిరుపేదలు గూడు లేనటువంటి వారికైనా కానీ అసలుకు ఈ ఇందిరమ్మ ఇండ్లల్లో అవకాశం కల్పించి ఇల్లు ఇచ్చి ఆదుకున్నట్టయితే, అసలు ఇలాంటి పేదవాళ్ళను గుర్తించి చేసినట్టయితే వీళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఇట్లా ఇలాంటి పేదలను గుర్తించకుండా ఈరోజు ఇండ్లు ఎవరికైతే ఉన్నావో ఆ ఇండ్లున్న వ్యక్తులనే వాళ్ళకు మంచి స్లాబ్ ఉన్న ఇండ్లు, ఒక్కొక్కరికి 2-3 ఇండ్లు ఇట్లా ఉన్న వ్యక్తులను గుర్తించి మేము మీరు టీఆర్ఎస్లో పనిచేస్తున్నారు, మీరు టీఆర్ఎస్కు ఓటేసిర్రు, మీకు ఇండ్లు ఇయ్యము అని చెప్పి ఇలాంటి గుడిసెలున్న వాళ్ళని పక్కకు పెట్టి ఇండ్లున్న వాళ్ళకే ఈరోజు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇలాంటి గవర్నమెంట్ ఎంత దుర్మార్గంగా ఆలోచన చేస్తుందంటే పేదోళ్ళైనా పర్వాలేదు, మీకు పేదోళ్ళకు మేము ఇయ్యము అనేటువంటిది ఇక్కడ చూసినట్టయితే, గుడిసె చూసినట్టయితే మనకు సాక్షాత్తు నిరూపణ అవుతుంది. కాబట్టి వీళ్ళంతా దృష్టి పెట్టి అధికారులు కూడా పక్షపాతంగా చేస్తున్నారు. ఈ అధికారులు కనీసం ఇలాంటి గుడిసెలనైనా చూసి వీళ్ళకు ఇయ్యాలి అనేటువంటిది చేస్తే బాగుంటాయి. కానీ ఈరోజు అధికారులు కూడా ఒక కాంగ్రెస్ ఏజెంటు లాగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి, ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓ, ఎంఆర్ఓ వీళ్ళు కూడా వచ్చి ఇలాంటి వాళ్ళని సరైనటువంటి విచారణ జరిపించి చేస్తే బాగుంటుంది అనుకుంటే వాళ్ళు కూడా ఒక ఏజెంటు లాగానే తయారయ్యి అసలుకు ఇలాంటి పేదలకు అన్యాయం చేస్తుండ్రు. కాబట్టి వీళ్ళకి ఇప్పటికైనా గుర్తించి వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
గత మా ఊరు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని 35 ఇండ్లు వచ్చినామని ప్రకటించి, మరి నా పేరు బాలస్వామి, మాది తుర్కపల్లి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా ఊరు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని 35 ఇండ్లు శాంక్షన్ అని చెప్పి గత ఒక ఐదుగురికి మరీ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, గిరిదావరు, పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ వాళ్ళంతా పిలిచి, అమ్మ లక్ష్మమ్మ నీకు ఇల్లు వచ్చింది, అమ్మ భాగ్యమ్మ నీకు ఇల్లు వచ్చింది, పార్వతమ్మ నీకు ఇల్లు వచ్చింది, ఒక వినతి పత్రం ఇచ్చిండ్రు. ఆ వినతి పత్రం మాత్రమే మాకు దక్కింది తప్ప కానీ ఇల్లు లేదు, పొల్లు లేదు. అదే సంగి బాలమ్మ చిన్న గూడు ఉండే ఆమె, ఆ గూడు నాకు ఇల్లు ఇస్తారని ఆశతోన ఆ గూడును కూడా కూలగొట్టుకొని ఆమె నడి రోడ్డున ఉంది. ఇప్పుడు మీరు వస్తుంటే చూసిండ్రు. ఆమె అన్నమో రామచంద్రాన్ని అలవాటిస్తుంది. అటు అటు వాళ్ళని పట్టించుకోకుండా మరి ఇండ్లున్న వాళ్ళే వాళ్ళ వాళ్ళే చూసుకొని నిలుస్తున్నారు. దయచేసి ఈ గవర్నమెంట్ పేద ప్రజల కోసం పాటుపడి పేద ప్రజలను ఆదరించి వాళ్ళకు సాయం చేయాలని ఈ గవర్నమెంట్ను కోరుకుంటున్నా. ఇంత మా పేదోళ్ళను ఆదుకోవాలని ఆశిస్తున్నా.
నాది తుర్కపల్లి గ్రామం, నా పేరు భాగ్య. ఇది మాకు ఒక పథకం అని ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లని. ఎంఆర్ఓ, ఎండిఓ, కార్యదర్శి, నాలుగు పల్లెల గ్రామస్తులందరూ వచ్చారు. వచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేసిర్రు. దాంట్లో మాకు ఒక పథకం ఇచ్చిర్రు. ఆ పథకం వల్ల మాకు ఇల్లు వచ్చిందన్న ఆశతోటి నేను గుడిసె గూలగొట్టి రోడ్డు మీద పెట్టుకున్నా. మరి నాకు ఈరోజు ఇల్లు లేదని కార్యకర్తలు అంటుర్రు. మరి నేను బజార్లో ఉంటున్నా, మరి నా పరిస్థితి ఏంది, ఏం చేస్తారు? నాకు కావాల్సింది ఇల్లు కావాలని ఆశతోటి నేను కొట్లాడుతున్నా. ఈరోజు క్యాన్సిల్ చేసిర్రు, నేను ఎవరిని అడుక్కోవాలి?
తుర్కపల్లి పంచాయత్ సెక్రటరీని. ఇప్పుడు ఈ తుర్కపల్లి గ్రామ పంచాయతీని పైలట్ విలేజ్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా. దాంట్లో ఫస్ట్ ఫేజ్ అంటే మొదటి విడతగా 34 మందిని శాంక్షన్ ఇచ్చారు. అయితే 26 జనవరి రోజు ఒక ఐదుగురికి ప్రొసీడింగ్లు ఇవ్వమని కలెక్టర్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఉండడం వల్ల ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ఒక ఐదుగురు పేర్లను అనౌన్స్ చేసారు. అయితే అనౌన్స్ చేసిన వాళ్ళ పక్కా వస్తుంది అనేది మొత్తం కలెక్టర్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. అయితే వాళ్ళకు ఈ ఫేజ్లో రాలేదు అంటే పక్కా నెక్స్ట్ ఫేజ్లో అయితే వస్తాయి, అదే అష్యూరెన్స్ అనేది.